నువ్వు తాతమ్మ. హాయ్, నమస్తే అండి. ఆ, అమ్మకు సయాటిక్ నొప్పి ఇదివరకు వా- ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఉండేది, అప్పుడు చేయించుకున్నది. ఈ మధ్యలో మళ్ళీ సయాటిక్ నొప్పి ఎక్కువైపోయి, అంటే అప్పట్లో కూడా ఆపరేషన్కి వెళ్దామని డాక్టర్ అనగా మన సెట్టింగ్ ద్వారా క్యూర్ అయిపోయింది. మళ్ళీ ఈ మధ్యలో కూడా మన సెట్టింగ్ కోసము అసలు వెతికి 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 వచ్చిందట. ఒకసారి అమ్మగారి మాటలే విందాం, ఇదివరకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, మన ట్రీట్మెంట్ గురించి కూడా ఎట్లుంది, అమ్మగారి మాటలు. అమ్మ, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వనపర్తి సాయినార్ కాలనీ.
నీ పేరమ్మా?
శాంతమ్మ.
చెప్పమ్మా, నీకు ఇంతవరకు నొప్పి ఎట్లుంటుందమ్మా?
మంచి మస్తు నొప్పి ఉండే సార్, మంచిగా అయింది ఇప్పుడు.
ఆ, ఆ, అంటే ఇట్లా నడు నొప్పి అనేది ఎట్లుంటుంది?
నడుము ఈ మెల్లు ఇవల్ల ఉండే, మంచిగా అయింది.
ఆ, ఆ, అంటే ఎట్లా జనరల్గా నువ్వు ఎక్కడెక్కడ చూపించుకున్నావు ఇదివరకు ఏమైనా చూపించుకున్నావు?
మస్తు చూపించుకున్నా.
ఆ,
అదేమంటారు, కేరళ హాస్పిటల్లో చూపించుకొచ్చుకున్నా, రుద్దించుకొచ్చుకున్నా.
ఉమ్, ఉమ్,
ఇంకా ఈడ గాంచోలో డాక్టర్తో కూడా చూపించుకున్నా.
ఉమ్.
ఆపరేషన్ చేయాలన్నాడు, మళ్ళీ రావాలన్నాడు.
ఆపరేషన్ చేయాలి. ఎవరైనా నడు నొప్పికి ఆపరేషన్ చేయాలన్నారు. ఆ,
మందులు మళ్ళీ రా అన్నాడు. మందులకు మన పోతే కూడా ఇచ్చలేడు మందులు.
ఆ, ఆ, ఆ.
అందుకే మళ్ళీ నీతోనికి వచ్చిన. అట్లా
కాదమ్మా, అప్పుడు నొప్పి ఉండే కదా, అప్పుడు లేకుంటే అసలు ఎంత ఘోరంగా ఉంటుంది నొప్పి అప్పుడు నీకు?
చాలా ఉండే, మంచిగా అయింది నాకు.
ఆ. అంటే చాలా అంటే ఎట్లా? చాలా అంటే ఓకే, చాలా అంటే ఆ, ఆ.
అంటే ఓ ఇట్లా వంగలేకుంటే నేను, ఇట్లా నడసలేకుంటే, కానీ మంచిగా అయింది.
అంటే ఎ- ఎంత చెప్పినా అంటే ఇప్పుడు అప్పుడు వంగలేవు నడవలేకపోతుంది కదా, అట్లా మీరు ఎన్ని వారాలు తిరిగిన మన దగ్గరికి? అప్పుడు ఆరు వారాలు తిరిగినావు.
ఆరు వారాలు తిరిగిన నీతోనికి, మంచిగా అయింది.
ఉమ్, ఆరు వారాలు తిరిగినావు, మంచిగా అయింది.
మంచిగా అయినాక మళ్ళీ మధ్యలో కింద పడ్డా.
మళ్ళీ పడ్డావు.
కింద పడ్డాక మళ్ళీ వచ్చిన.
ఉమ్,
మళ్ళీ వచ్చినాక ఇంకొక వారం రా అంటే అన్నావు, ఇంకో మళ్ళీ వారం నేను నువ్వు లేవు, నేను రాను, దొరకలేవు.
ఉమ్. నేను లేను, ఇంక దొరకలేదు ఇంకా మళ్ళీ.
మళ్ళీ ఇప్పుడు దొరికినావు.
మళ్ళీ ఈ మధ్యలో నువ్వు మీ పిల్లల్ని మీ పిల్లలు ఏం చెప్పారు మన సార్ దగ్గర దొరికించుకో అని చెప్పి అన్నారు?
మా పిల్లలు మా సారు ఆడికే పోవాలి దొరికించుకో అని అడుగుతున్నావు.
ఆ, ఆ,
ఈ ప్రేమ అనే పిల్లగాని అడుగుతుంటే నాలుగు నెలలు మూడు నెలలు నాలుగు నెలల నుండి అడుగుతున్నావు, సార్ లేడు అంటాడు.
ఆ,
నేను ఫోన్ చేసిన అలా ఊరికి పోయిండు అంటున్నాడు.
ఆ,
ఇంకా నేను ఈరోజు పెట్టుకొని మా బాబుతో ఫోన్ కల్పించుకొని బస్ స్టాండ్ దిగి కర్నూలు పోయింటి, నేను నాలుగు కర్నూలు పోయింటి.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఫోన్ చేస్తే ఆమె ఎత్తింది, వచ్చిన.
అమ్మ, నడుము నొప్పి ట్రీట్మెంట్ ఎట్లుంటుందమ్మా మన దగ్గర?
మంచిగా ఉంది, మంచిగా ఉంది నాయన, మంచి మంచి చేసినావు, మంచిగా రావాలి గిరాకులు కూడా అంత.
ఉమ్, మంచిగా ఉండేదా?
ఎవరైనా చూపించుకోవాలి అంతే వచ్చి.
చూపించుకోవాలి కదా అమ్మ. అమ్మ
నువ్వు మందులు తిని వేస్తున్నాయన,
అమ్మ, మంచి మాట చెప్పింది, మంచి మాట చెప్పింది.
మందుల కన్నా నాకు ఇట్లా రుద్దించుకున్నదే మంచిగా సెట్ చేసుకున్నదే మంచిగా.
సెట్ చేయించుకునేది మంచిది.
నాకు ఆపరేషన్ చేయాలన్నారు.
ఓకే,
ఇప్పుడు నేను ఇంకా రెండు వారాలు తిరిగితే నేను ఇంకా మంచిగా అవుతా.
ఆపరేషన్ చేయాలని ఎప్పుడు చెప్పారమ్మా?
మొన్న ఎండాకాలం చెప్పిండు ఆపరేషన్ చేయలే, నీకు డిగ్స్ పోయింది ఇది అని చెప్పిండు.
ఆ, ఆ, ఆ.
ఈ ఆయన పేరు ఏం పేరు, మూడు ముగ్గురు డాక్టర్లు రాయరు, మస్తు అయినరు.
ఎవరైనా ఉండండి మన వాళ్ళ వాళ్ళ గురించి మనకి ఎందుకులే.
నిన్ను నీవు దొరకకుండా నాకు
నేను దొరకనందుకు ముగ్గురు అయినారు అనమాట.
మస్తు పైసలు పెట్టుకున్నా. నువ్వు ఆరు వందల్లో నేను ఫీజు చూసుకుంటే నేను వేలు పెట్టుకున్నా, లక్ష రూపాయలు అయినాయి.
వేలు పెట్టుకుని అబ్బాబ్బాబ్బా, ఏం మంచిగాలే.
లక్ష రూపాయలు అయినా కూడా నేను మంచిని కాలే కాలే.
మంచి
చూసిండ్రు కదా, లక్ష రూపాయలు పెట్టినా కూడా మంచిగా అన్నటువంటి వైద్యానికి మన దగ్గర కేవలం సెట్టింగ్ ద్వారా మంచిగా అవుతుందని చెప్పి అమ్మ అమ్మ చెప్తుంది కాబట్టి వినండి.
సెట్టింగ్ దాన్ని మంచిగా అయింది.
ఎందుకంటే మీ ఇష్టం, మీరు మోసం చేసుకోకండి, మీరు మీరే మోసం చేసుకోకండి. అనవసరంగా పెద్ద పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మందులు మింగుతూ మింగుతున్నప్పుడు బాగుంటుంది.
అంతే, పోకూడదు. ఊగా మన గుంజు మందులు తింటే అప్పుడు మంచిగా అవుతుంది, మళ్ళీ బంద్ అయితే అయిపోయే ఎప్పటిలాగా అవుతుంది,
అమ్మ ఏం చెప్తుందంటే మందులు తిన్నప్పుడు మాత్రమే బాగుంటుంది, మందులు బంద్ చేస్తే మళ్ళీ నొప్పి ఎప్పలాగా ఎప్పలాగా వస్తుంది,
మళ్ళీ ఎప్పటిలాగానే అవుతుంది. ఏం లాభం? ఇప్పుడు గుంజించుకున్నా అంటే మనకు వారం దగ్గర కూడా మంచిగా ఉంటావు.
వారం దగ్గర మంచిగా ఉంటుంది అనమాట.
మళ్ళీ వచ్చి రెండు వారాలు ఇట్లా చూపించుకున్నా అంటే మనకు ఈ లైఫ్లో మంచిగా ఉంటావు.
లైఫ్ లాగా మంచిగా ఉంటుంది. చూడండి, అలా అమ్మ ఎక్స్పీరియన్స్ చెప్తుంది, సయాటిక్ నొప్పి ఎక్స్పీరియన్స్ చెప్తుంది. రెండేళ్ల కిందట చాలా విపరీతంగా నడవలేని పరిస్థితిలో
నడుమ నడమలేని కాదు, నేను కూర్చుని కూడా రాకుండా, నాకు వంగినికి రాకుండా ఇట్లా లీ నీళ్ళు ఇట్లా తీసుకునికి రాకుండే సార్, నాకు మంచిగా అయింది.
ఈ వరకు అయిపోతుంది నీకైతే.
మంచి కావాలి, మంచి చూపించుకునికే రావాలి.
రెండేళ్ల కిందట అసలు కిందికి వంగనింకనే రాకుండానంట. ఆ రోజు అమ్మ అప్పుడు ఎవరు చెప్పినారు నీకు మన క్లినిక్ గురించి?
నేనే వచ్చిన తెలుసుకొని, ఇట్లా ఎవరో చెప్పిండ్రు ఇట్లా కాడ ప్రజల హాస్పిటల్ కాడ మంచి చూస్తున్నాడు గుంజుతున్నాడు అంటే వచ్చిన, నా సొంతం వచ్చిన నేను.
తెలుసుకొని సొంతం వచ్చినావా? మళ్ళీ భయపడలేవు ఫస్ట్ వచ్చినప్పుడు?
ఏం భయ ఏం భయపడలే, అంటే కొంచెం నొప్పులు అయినాయి, అమ్మ ఏం కాదా అన్నావు, మంచిగా అయింది.
అమ్మో ఇట్లా కూర్చుని చూస్తాను.
నేను అప్పటికి ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది కిలోలు దిగిన.
సరే చూశారు కదా, దీనో
అప్పుడు ఇంకా చాలా లావు ఉంటుంది నేను, ఇప్పుడు జాకెట్లు గిట్లా అన్ని లూజ్ అయిపోయినాయి.
లా ఉంది. ఓకే, అవునా అమ్మా? ఓకే ఓకే
అట్లున్నా నాకు మంచి చేసినావు అబ్బా, మంచి మంచి మంచిగా
ఓకే. చూశారు కదా, దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఆపరేషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఒక్క ఒక్క ప్రయత్నం మన దగ్గర చేయండి.
ఆపరేషన్ చేయాలన్నాడు. ఓకే,
మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. అసలు అనవసరంగా పెద్ద హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, స్కానింగ్లు అవి ఏవి ఉంటాయి. ఇంకా మన దగ్గర అలాంటివి ఏవి ఉండవు. ఒక్కసారి ఒక ప్రయత్నం చేయండి, మంచిగా సెట్ అవుతుంది.
మంచిగా మంచి సెట్ అవుతుంది.
ఓకేనా? అమ్మగారి మాట వినండి ఖచ్చితంగా. ఓకేనా? Thank you so much. Video share చేయండి, లైక్ చేయండి, అందరూ కూడా ఫాలో అవ్వండి. యూట్యూబ్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.